ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల పరిధిలోని గంగదేవిపాడు గ్రామంలో గత కొన్ని రోజులుగా పంచాయతీ సెక్రటరీ తన సిబ్బందితో కలిసి ఇందిరమ్మ ఇళ్ల సర్వేను నిర్వహిస్తున్నారు. ఈ సర్వే కార్యక్రమంలో భాగంగా ప్రజలు ఎలా సహకరిస్తున్నారు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులు సహాయ సహకారాలు అందిస్తున్నారా లేదా అనే విషయాలు మనం ఇప్పుడు పంచాయతీ సిబ్బందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రమ్యకృష్ణ. నేను పెనుబల్లి మండలం గంగదేవిపాడు గ్రామ పంచాయతీకి కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 6 గ్యారెంటీల పథకాలలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల సర్వేను కూడా ప్రారంభించడం జరిగింది. గత కొద్ది రోజులుగా మేము సర్వే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ సర్వేను చేపట్టడం జరుగుతుందన్నమాట. దీనిలో భాగంగా మాకు మండల స్థాయి అధికారులు మరియు గ్రామ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల సర్వే కమిటీ మరియు గ్రామ ప్రజల సహకారంతో ఈ సర్వేను మేము కొనసాగిస్తూ ఉన్నాము.
మేడం, ఇప్పుడు ఈ సర్వే చేసేటప్పుడు మీకు అన్ని ఇబ్బందులు కలుగుతున్నాయా?
అంటే యాక్చువల్గా ఇక్కడ కొంచెం నెట్వర్క్ స్లో ఉందండి. అయినప్పటికీ కూడా జనాలందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. ఆ ప్లేస్
మేడం, మరి ఇప్పుడు వాళ్ళు ఒక డేట్ ఇచ్చారు కదా, ఆ డేట్కి ఇప్పుడు ఈ ఊరు సర్వే మొత్తం పూర్తిగా అయిపోద్ది అంటారా?
సాధ్యమైనంత వరకు మేము చేయడానికే ట్రై చేస్తున్నామండి. కొంచెం ఇంకొక లాగిన్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మేడం?
ఆల్రెడీ ఇక్కడ మొత్తం కలిపి ప్రజాపాలన గ్రామ సభలో ఇందిరమ్మ ఇల్లు కావాల్సింది అని చెప్పేసి మన దగ్గర 643 అప్లికేషన్స్ పెట్టుకున్నారు.
ఇప్పుడు ఎంతమందిని చేశారు ఇప్పటివరకు?
ప్రజెంట్ ఈ రోజు వరకు మా దగ్గర 200 అప్లికేషన్స్ కంప్లీట్ అయ్యాయండి. కాకపోతే ఇక్కడ కొంచెం నెట్వర్క్ స్లో ఉంది కాబట్టి ఇంకొక లాగిన్ ఏమైనా ఉంటే బాగుంటుందని మా మండల స్థాయి అధికారులతో చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ లాగిన్ కూడా వస్తే త్వరితగతిన ఈ సర్వేని పూర్తి చేయడం జరుగుతుంది.
గంగదేవిపాడు గ్రామానికి చెందినటువంటి పంది వెంకటేశ్వరరావు గారు మండల congress నాయకులు ఇక్కడ ఉన్నారు. మనం వారిని అడిగి ఇక్కడ చేస్తున్నటువంటి సర్వే గురించి మనం వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటేశ్వర గారు, ఇక్కడ సర్వే ఎలా జరుగుతుంది?
గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతూ ఉంది. దాదాపు 613 దరఖాస్తులు ప్రజాపాలనలో వచ్చినటువంటి దరఖాస్తులను పరిశీలించి ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా ఎమ్మటుండి సర్వే నిర్వహించడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో దాదాపు 10 సంవత్సరాల పాటు ఇందిరమ్మ ఇళ్ళు అనేది లేవు కాబట్టి పేదవాళ్ళు ఎక్కువగా ఇళ్ళు ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మన ప్రభుత్వం congress ప్రభుత్వం అనేది ఈ 5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి దఫాల వారీగా ఇప్పుడు కేవలం ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు మాత్రమే ఈ మొదటి దఫాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. తర్వాత ఈ 4 సంవత్సరాల్లో మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ congress ప్రభుత్వం పూర్తి చేస్తుంది. కాకపోతే ముందు వచ్చిన వాళ్ళే మాకు ఇల్లు రావని భయపడాల్సిన పని లేదు, ఆతురత పడాల్సిన అవసరం లేదు. ఈ 5 సంవత్సరాల్లో తప్పనిసరిగా congress ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి చేస్తాయి.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం గంగదేవిపాడు గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల సర్వే గురించి ఇక్కడ మనకి సెక్రటరీ గారు మరియు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల కమిటీ సభ్యులు కూడా మనకి చక్కగా వివరించడం జరిగింది. సాధ్యమైనంత త్వరగా ఇవి అవటానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. J Srinivas, TV6 reporter, Khammam నుండి.